రాజుగారికి వయసు అయిపోయిన తర్వాత కుమారుడు పుడతాడు. తనకి ఎప్పుడూ అనారోగ్యంగానే ఉంటుంది. అది విని రాజుగారు మంచాన పడ్డారు. అనేక మంది వైద్యులను తీసుకొచ్చి బాగు చేస్తారు. కానీ ఆ కుర్రాడు బాగవడు. దాంతో రాజుగారు చాటింపు వేయిస్తారు. ఎవరైతే తన కుర్రాడికి మందు తెస్తారో వాళ్ళకి అర్ధరాజ్యం ఇస్తానని చెప్పి ప్రకటన చేస్తాడు. ఆ ప్రకటన ఒక మూలకిలున్న అతను అమ్మే అతను విని దాని దగ్గరికి వస్తాడు. వచ్చి రాజుగారితో, నేను మీ అబ్బాయికి కావాల్సిన మందుని తీసుకొస్తాను, అది ఎక్కడుందో చెప్పమంటారు. అప్పుడు ఒక సాధువు వచ్చి దానికి దారి చెప్తారు. అప్పుడు అతను అక్కడికి వెళ్తాడు. కానీ అక్కడ చాలా విష సర్పాలు, పులులు, అలాగే రాక్షసుడు ఇవన్నిటిని కూడా ఎదుర్కోవడానికి తను సిద్ధపడి అక్కడికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ప్రతి ఒక్కరితోనూ కూడా యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసి రాక్షసుడిని చంపేస్తాడు. అలాగే ఆ రాక్షసుడి నుంచి ఆ ఊరు జనాన్ని కూడా రక్షిస్తాడు. అక్కడి నుంచి వచ్చేసి ఒక పువ్వులున్న తోటలోకి వెళ్తాడు. అక్కడ పువ్వులు తనపై దాడి చేస్తాయి విపరీతంగా. అప్పుడు అతని దగ్గర ఉన్న ఖడ్గం చేత ఆ పువ్వులను నరికి ఆ పువ్వుల నుంచి తప్పించుకుని అక్కడి నుంచి ఇంకొక వనంలోకి వెళ్తాడు. అక్కడ ఒక అందమైన అమ్మాయిని చూసి తనని వివాహం చేసుకోవాలని చెప్పి తనతో పాటు ఆ అమ్మాయిని కూడా తీసుకుని వస్తాడు. తీసుకుని వచ్చి ఆ మార్గం వైపు వెళ్తాడు. ఆ మార్గంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అందమైన చెరువు ఉంటుంది. ఆ చెరువులో చాలా మంచి వృక్షాలు ఉంటాయి. ఆ సాధు చెప్పిన దారి అదేనని తెలుసుకుని ఆ వృక్షాలు పట్టుకుని తను తిరిగి మళ్ళీ రాజ్యంకి వెళ్ళిపోతాడు. వెళ్ళి ఆ మందు తీసుకెళ్ళి ఇస్తాడు. ఆ కుర్రవాడు బాగుపడతాడు. ఆ కుర్రవాడు బాగుపడిన తర్వాత రాజు చాలా సంతోషించి తనకి ఇస్తానన్న రాజ్యాన్ని ఇచ్చి అతన్ని సన్మానిస్తాడు.